Praise the lord. మన దేవుని పేరట ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి దేవుని పేరట వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. గలతీయులకు 3:27 వచనం.
క్రీస్తులోనికి బాప్తిసము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొనియున్నారు.
భూమి మీద ఉన్నటువంటి జనాభా వందల కోట్లు ఉన్నారు. ఈ వందల కోట్ల ఆలోచనలు, వందల కోట్ల మార్గాలు దేవుడు కోరుకునేది ఏంటంటే వీళ్ళందరి మార్గం కూడా దేవునిలోనికి ఉండాలనే కోరుకుంటాడు. దేవుడు కోరుకునేది, ఫర్ ఎగ్జాంపుల్, భూమి మీద మనకు తెలిసి దగ్గర దగ్గర 700 కోట్ల జనాభా ఉంటే వీళ్ళందరూ కూడా ఒకానొక మార్గంలో నిలబడి వాళ్ళు ఉన్నటువంటి మార్గంలోనే ముందుకు పోతూ ఉంటారు. ఇది మేము ఏర్పాటు చేసుకున్నాం, మాకున్నది ఇది, మా ఆలోచన ఇది అని వాళ్ళు ఏదైతే నిర్ణయించుకుంటారో దాంట్లోనే పోతూ ఉంటారు. బైబిల్ దేవుని బాప్టిజం అనేది ఏం సెలవిస్తూ ఉందంటే, మీరు పోయేటువంటి మార్గం కాదు, దీనిలోనికి వస్తే, బాప్టిజంలోనికి వస్తే దేవునిదే మీ మార్గం అయి ఉండాల. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ 700 కోట్ల మనుషుల యొక్క ఆలోచనలు, వాళ్ళు పోయేటువంటి మార్గాలన్నీ కూడా బాప్టిజం ఏం చేస్తా ఉన్నదంటే దేవుని మార్గంలోనికి నడిపిస్తూ ఉంది. నడవాల, దేవుని మార్గంలోనికి నడిస్తేనే అది సరి అయినటువంటి పరలోకానికి మార్గం. మిగిలింది ఏదన్నా సరే బాప్టిజం తీసుకొని ఉన్నాక లేదు నా దారి నాదే అని చెప్పినాను, నా దారిలోనే నేను ఉంటానంటే ఆ బాప్టిస్మానికి అర్థం అనేది లేదు. బాప్టిస్మానికి అర్థం అనేది లేదు. ఒకప్పుడు యోహాను బాప్టిజం ఇచ్చేది, మారు మనసు విషయమైనటువంటి బాప్టిజం ఇచ్చేది. ఇప్పుడేం జరుగుతా ఉన్నదంటే బాప్టిసాలు ఇస్తా ఉన్నారు, మారు మనసు లేనటువంటి బాప్టిసాలు తీసుకొని వారి యొక్క మనసు మార్పు చెందకుండా మునుపు ఎలాగున్నారో అలాగనే బాప్టిజం తీసుకున్న తర్వాత కూడా ఉంటా ఉన్నారు.
అసలు అట్లాగా ఉండమని దేవుని మార్గము, దేవుని యొక్క మాట ఎన్నడూ చెప్పదు. మీరు బాప్టిస్మం తీసుకొని ఉంటే, దేవుని బల్లలో చెయ్యి వేస్తే, దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గమందు మాత్రమే నిలిచి మారు మనస్సుని కలిగి ఆ మార్గంలో నడవాల. మారు మనసు అంటే అర్థమైంది, మనస్సు అనేది మార్పు చెందాల. పాత ఆలోచనలన్నీ కూడా మార్పు చెంది దేవుని బాప్టిస్మంలోనికి నిలబడి ఆ బాప్టిస్మంలో ఏం కావాలంటే స్థిరపడిపోయి అటుగానే నడుచుకుంటా పోవాలి. మరలా నేను వెనకపోతా, అక్కడ ఉంటా, అక్కడనే ఉంటా, అదే చేస్తా, అట్లాగనే బతుకుతా అంటే బాప్టిజం అనేది అవసరమే లేదు అసలు. దేవుడు అసలు ఈ విషయాన్ని ఏమాత్రం కూడా అంగీకరించడు. లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. అలాగనే ఈ లేఖనాలను హృదయమందుంచుకున్నటువంటి క్రీస్తు మొదలుకొని ఆ పిలువబడినటువంటి అబ్రహాము వరకు అందరూ కూడా ఈ రకమైనటువంటి దేవుని మార్గాన్ని అనుసరించారు. అంతకుముందు వారికి ఉన్నటువంటి ఆలోచనలు, వారికి ఉన్నటువంటి ఆ మార్గాలు, వారికి ఉన్నటువంటి వాళ్ళ ప్లాన్లు ఉంటాయి కదా, మనం అది కావాలా ఇది కావాలని, అవన్నీ కూడా పక్క పెట్టేశారు. అలాగ పక్కకు పెడితేనే దేవుని యొక్క రాజ్యము బాప్టిస్మానికి సరి అయిన అర్థం. యోహాను సువార్తలో కూడా ఇదే విషయాన్ని సెలవిస్తా ఉన్నది. మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనం నేను చదువుతా. మొదటి యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం. పేజీ నంబరు 80వ పేజీ, పేజీ నంబర్ 80. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. లోక పాపాన్ని మోసుకుని అంటే మనుషుని యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క త్రోవలనన్నిటిని కూడా దేవుడు యేసు ప్రభు మీద మోపి ఆ యేసు ప్రభు చేత భరింపజేస్తా ఉన్నాడు. మనకున్నటువంటి ఈ అంటే మనం అనుకుంటాం కదా సొంతంగా, అటువంటి వాటిని అన్నిటిని కూడా దేవుడు క్రీస్తు మీద మోపి మన మార్గము దేవుని మార్గంగా ఉండాలని క్రీస్తుని దేవుడు ముందు పెట్టున్నాడు. ఈ యేసు ప్రభు వారు కూడా దేవుని బాప్టిస్మం తీసుకున్న తర్వాతనే పూర్తిగా అంతకు ముందు ఉన్నటువంటి లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో, అంతకు మునుపున్నటువంటి అనుదిన దినచర్య అంటారుగా, దినచర్య అదంతా కూడా పక్కకు పెట్టేసి బాప్టిజం తర్వాత దేవుని చిత్తాన్ని ఉద్దేశాన్ని మాత్రమే జరిగించడానికి యేసుప్రభు వారు ముందుకై ఉన్నాడు. ఆ దేవుని చిత్తాన్ని మాత్రమే చివరి వరకు నెరవేర్చిండు. చివరి వరకు, మధ్యలో కాదు, అలాగనే 4 రోజులుండి కాదు, చివరి వరకు దేవునిలో నిలిచి దేవుని ఉద్దేశాన్ని సంపూర్ణంగా జరిగించిండు. బాప్టిజానికి అర్థం కూడా ఇదే. ఈరోజు తీసుకుంటారు, బాప్టిజం తీసుకుంటారు కొన్ని రోజులు, ఇంకా గట్టిగా నిలబడితే ఒక సంవత్సరం తర్వాత దేవుని ఉద్దేశము ఎటు పోతుందో, వీళ్ళు ఎక్కడ ఉంటారో వీళ్ళకే తెలియదు. చివరి వరకు యేసు ప్రభు వారి జీవితము దేవుని తోవలోనే, మార్గంలోనే ఉంది. దేవునికి అనుకూలంగా ముగించబడ్డది. తిరిగి మళ్ళా దేవుని చిత్తానుసారంగా లేపబడ్డది. యేసు ప్రభు వారికి ముందున్నటువంటి అబ్రహాము జీవితం కూడా అలాగనే ఉన్నది. దేవుని పిలుపు చేత, దేవుని వాక్యము చేత కడగబడి దేవునిలోనికి వచ్చినటువంటి అబ్రహాము దేవునితో నడుచుకుంటా పోతూనే ఉన్నాడు. ఎప్పటి వరకు అంటే దేవుని యొక్క చివరి గడియలు ఎప్పటి వరకు అయితే అబ్రహాము కొన్నాయో అప్పటి వరకు. అంటే అబ్రహాము జీవించినన్ని రోజులు ఆ దేవుని వాక్యము చేత కడగబడిన తర్వాత, పిలువబడిన తర్వాత ఆయన జీవిత కాలం అంతా కూడా దేవునిలోనే గడిపినట్టు కనపడతా ఉంది. దేవుని పిలుపుని అందుకున్న తర్వాత అబ్రహాము అంతకు ముందు ఉన్నటువంటి ఆ దినచర్య ఉంటుంది కదా, దానిలోనికి పోయినటువంటి దాఖలాలు లేవు. అటువంటి ఆలోచన కూడా చేసినట్లు కనపడట్లా. అటువంటి ఆలోచన చేసినట్లే కనపడట్లా. ఆది కాండము 12 అధ్యాయంలో రాయబడి ఉన్నది. 12 అధ్యాయం మొదటి వచనం, ఆది కాండం 12 మొదటి వచనం.
నేను చదువుతా చూడండి. యెహోవా, దేవుడు మాట్లాడుతా ఉన్నాడు అబ్రాహాముతోటి. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. మన వాక్యం ప్రకారంగా ఈరోజు మనం చెప్పుకుంటున్నటువంటి వాక్యానికి అనుకూలంగా మాట్లాడుకోవాలంటే, ఇప్పుడు చెప్పబడినటువంటి మాట బాప్టిస్మంగా మనం భావిస్తే, ఈ బాప్టిసాన్ని పొందుకున్నటువంటి అబ్రహాము ఇంటి నుంచి, దేశం నుంచి బయటకు వచ్చిండు. అబ్రహాము ఉన్నటువంటి ఆ దేశం నుంచి, ఆయన ఉన్నటువంటి ఇంటి నుంచి బయటకు వచ్చిండు. అంటే బాప్టిజం తీసుకున్నాడు, దేవుని యొక్క వాక్యము చేత కడగబడి బయటకు వచ్చేసిండు. బయటకు వచ్చేసి తిరిగి మరలా అటు పోతా అనేటువంటి ఆలోచన చేయాల. దేవుని రక్త మాంసాలలో భాగమైతే, దేవుని రక్త మాంసాలలో కడగబడితే, దేవునిని నిజముగా అనుసరించేటువంటి వారైతే వెనుకటి దినచర్య మన జీవితంలో ఎన్నడూ కూడా కూడదు. ఎన్నడూ కూడా మన దినచర్యలో భాగం కానే వద్దు. వెనుకున్నటువంటివి అవి గతం అంటారు కదా, ఇక అంతే పోయినాయి, అవి కాలగర్భంలో కలిసిపోయినాయి అనుకోవాలా. అబ్రహాము వాటిని అన్నిటిని విడిచిపెట్టేసిండు. వాటిని అన్నిటిని విడిచిపెట్టేసి దేవుడు చెప్పినటువంటి అటువైపుగా ప్రయాణం చేసి అటువైపునే ఆ ప్రయాణాన్ని ముగించేసిండు. మరలా ఇంక వెనక్కి రాలే. మనకు ఎదురు పడతారు, చాలా మంది ఎదురు పడతారు. అందులో చిత్రం ఏంటంటే బోధించేటువంటి సేవకులు కూడా ఉంటారు. చెప్పాల్సినటువంటి సేవకులే చెప్పించుకునే స్థితిలో ఉంటారు. వాళ్ళు వెళ్ళేటువంటి ప్రయాణము దేవునిదని తెలుసు. ఆ ప్రయాణాన్ని విడిచిపెట్టి వెనుకటి దినచర్యలో నిమగ్నమయ్యి కొంతమంది అయితే అక్కడనే ఉండిపోయారు రాకుండా. అలాగున్నాయి. యేసు ప్రభు వారు యోహాను సువార్తలో రాయబడ్డది యేసు ప్రభు వారి గురించి, లోకంలో ఉన్నటువంటి మనుషుని యొక్క పాపం అంతటిని కూడా మోసుకొని పోతా ఉంది. దేవుని బల్లలో చేవేసి నేను ఆడకపోతా అంటే యేసు ప్రభు కూడా అలాగనంటే ఈ రోజున దేవుని చిత్తము నెరవేరేది కాదు. అనేకులు దేవుని యొక్క రక్తంలో చేతులు కడుక్కునేటోళ్లే కాదు, వాళ్ళ పాపాన్ని పరిహరించుకునేటోళ్లే కాదు. ఒకానొక మనుషునికి దేవుడిచ్చినటువంటి ఆ ధన్యతను పోగొట్టుకుంటే నిలువున శపించబడతారు.
యేసుప్రభు వారు వచ్చినటువంటి శ్రమను చూసి భయపడితే తప్పుకున్నటువంటి మనుషుడు అని రాయబడి ఉండేది. తప్పుకోకుండా అదే మార్గంలో ముందుకు నడిచినందువల్ల జయించినటువంటి మనుషుడు, రక్షకుడు అని రాయబడ్డది. ఆ రక్షకుని గురించి రాయబడటమే కాకుండా ఎన్ని ఆత్మలు ఇప్పటి వరకు రక్షించబడి ఉంటాయి, ఎన్ని జీవితాలు ఇప్పటి వరకు దేవుని రక్తంలో స్వస్థత పొందుకొని ఉంటాయి. ఒకసారి ఆలోచన చేస్తే మనుషుని ఆలోచనకు అందదు. అంత గొప్ప దేవుని స్వస్థత మేలులు అనేవి కలుగుతాయి. వదిలిపెట్టాల ఆ వెనుక ఉన్నటువంటి ఆ రొచ్చు ఏదైతే ఉంటుందో అదంతా విడిచిపెట్టాల, దాంట్లోనికి పోనే వద్దు. ఒక మనుషుని గురించి రాయబడ్డది. అటువంటి మనిషి గురించి ఇప్పుడు ఆలోచన చేస్తే ఏమంటారో మీరే ఆలోచన చేయాలి. మొదట రెండో రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథంలో 10వ అధ్యాయము 31వ వచనం, రెండవ పేజీ నంబరు 317వ పేజీ. నేను చదువుతా. 10వ అధ్యాయము 31వ వచనం. అయితే ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైన యెరొబాము చేసిన పాపములను యెహూ ఏమాత్రమును విసర్జించని వాడై ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయముతో అనుసరించుటకు శ్రద్ధాభక్తులు లేని వాడాయను. దేవునిని అంటే బాప్టిజాన్ని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వారి గురించి రాయబడినటువంటి మాట, శ్రద్ధాభక్తులు లేనివాడాయనట. దేవునిని శ్రద్ధగా పూర్ణ మనస్సుతోటి, అంటే దేవుడు ఇచ్చినటువంటి బాప్టిస్మాన్ని, మనం పొందుకున్నటువంటి ఈ రక్షణని శ్రద్ధతోటి భక్తి కలిగి దేవునిని అనుసరించాల. అనుసరించకపోతే ఒకవైపేమో పాత దినచర్యను చేసుకుంటా, ఇంకొక వైపేమో దేవునిని పెట్టుకొని ఒకే జీవితంలో రెండు పనులు చేసుకుంటా ఉంటే ఆ మనుషుని గురించి రాబడినటువంటి మాట ఇది. ఇటువంటి వారు ఎంతో మంది కనపడతా ఉంటారు. మొత్తానికి వచ్చి వెనకపోయిన వాళ్ళు అంటే వాళ్ళ గురించి విడిచిపెట్టండి. ఈ రెండు పనులు చేసేటువంటి వాళ్ళు ఎంతో మంది కనపడతారు. వాళ్ళ గురించి రాయబడినటువంటి మాట ఏంటంటే, పూర్ణ హృదయంతో దేవునిని అనుసరించేటువంటి శ్రద్ధ అనేది, భక్తి అనేది లేకుండా పోయారు.
ఈ యోబు అనేటువంటి మనుషుడు కూడా దేవుని ముందు అదే స్థితిలో నిలబడి ఉన్నాడు. బాప్టిస్మానికి అర్థం ఏంటంటే చివరి గడియ వరకు ఈ బాప్టిజాన్ని దేవునికి యోగ్యంగా మనము నిలుపుకోవాలి. నిలుపుకున్నటువంటి వారు మాత్రమే ఆయన చేత స్వస్థపరచబడతారు. అలాగనే స్వస్థపరచబడినటువంటి మనము మరొకరికి దీవెనకరంగా ఉంటాం. యేసుప్రభు వారు ఎలాగున్నారు ఆశీర్వాదకరంగా ఈ రోజున అనేకులకి, అలాగనే అబ్రహాము ఎలాగున్నాడు, అలాగనే మనము కూడా మరొకరికి ఆశీర్వాదకరంగా మార్చబడతాము దేవుని చేత, మార్చబడతాం ఆ పరిశుద్ధుని చేత. ఆ పరిశుద్ధ రక్షణని అందరి జీవితాల్లో నిలుపుకున్నటువంటి దానిని శ్రద్ధతోటి భక్తితోటి అనుసరించేటువంటి మనస్సు దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్.